హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు జిలేబీ చేస్తున్నాను. ఇది ఆల్రెడీ ఇన్స్టెంట్ మిక్స్ వచ్చింది. ఆచి ఇన్స్టెంట్ మిక్స్తో అయితే ట్రై చేస్తున్నాను.
Hi friends.
దీనికి వీడిచ్చిన పౌడర్కి 110 ml water వేసి మిక్స్ చేయమన్నాడు. సో నేను అదే చేస్తున్నాను.
Hi friends, my name is Pranav. You seen me in lot of videos.
ఇదైతే థిక్ బ్యాటర్ లాగా మిక్స్ చేసుకోవాలి.
Thick batter లాగా మిక్స్ చేసుకున్నాం.
మిక్స్ చేసుకుని అండ్ ఒక బాటిల్ ఇచ్చాడు, ఆ బాటిల్లో వేసేసుకోవాలి.
బాటిల్ వచ్చి
మిక్స్ చేసేసుకున్నాక
ఈ బాటిల్లో వేసుకోవాలి.
ఇంకొంచెం వాటర్ అయితే పడుతుంది.
ఇదిగో ఇలా పెట్టచ్చు.
దీంట్లో ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం అయితే ఇట్లా థిక్ బ్యాటర్ లాగా మిక్స్ చేయమన్నాడు. సో నేను అట్లనే ట్రై చేశాను. ఆ బాటిల్ వేసి చూద్దాం, స్క్వీజ్ చేసినప్పుడు రావాలి కదా. ఒక 2 కప్స్ బెల్లం అయితే పెట్టాను, కొంచెం వాటర్ వేసి. ఇదేం పాకం రావక్కర్లేదంట, జస్ట్ స్టిక్కీగా వస్తే చాలంట, లైక్ గులాబ్ జామున్ సిరప్ లాగా. ఆయిల్ కూడా పెట్టాను, చూద్దాం ఎంతవరకు వస్తుందో.
నేను ఫ్రెండ్స్ పాటు
ప్రణవ్ అసలు అన్నిటికీ అడ్డుపడిపోతాడు, ఏ పని చేయనివాడు నన్ను.
నేను హెల్ప్ చేశాను.
హెల్ప్లా లేదు ప్రణవ్, బయటకు వచ్చేస్తా.
అయ్యయ్యో, చాలా కేర్ఫుల్గా వేయాలమ్మా.
పాజ్ చేయ వీడియో. ఆయిల్ అయితే ఫ్రై అయింది, ట్రై చేద్దాం అసలు ఫస్ట్. ఇంతకుముందు ఎప్పుడో ఒకసారి వేసాను కానీ నాకు గుర్తులేదు.
Hi friends, what's up?
ఇట్లా ఇది జిలేబీలా రావట్లా. నాకు జిలేబీలు తిప్పడం తెలీదు, ఇది మధ్యలో బ్రేక్ అయిపోతుంది. నవ్వకండి జిలేబీ షేప్ చూసి.
నిన్న వచ్చా?
నువ్వు నవ్వచ్చు, నువ్వు నవ్వుతానే ఉంటావు. లేసావా? అక్కడ కెమెరా ఉంది.
అమ్మా నువ్వు బా గౌతమ్, అమ్మ made very funny shape jalebi. Jalebi చాలా ఫన్నీ అమ్మా.
నాకు తెలీదు ప్రణవ్, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను.
ఓ,
I don't know how to make jalebi, just I'm trying.
ఈ first time jalebi. You know how I think it's correct? దీంట్లో ఇంకా ఉందా?
I'm trying my Pranav.
సర్కిల్స్లో చేయమ్మా.
అక్కడ కెమెరా ఉంది, నీ బ్యాక్ కనిపిస్తుంది, ఏమీ ఉండదు.
Oh, still recording చేస్తున్నావా?
ఇది సర్కిల్ చేయాలి ప్రణవ్, నాకు రావట్లేదు.
ఇలాగ ట్రై చేయి.
I try so many ways.
అమ్మా, ఇది ఫస్ట్ టైమా జిలేబీ చేయడానికి?
ఒకసారి చేశాను, బట్ అప్పుడు షేప్ ఎలా వచ్చిందో నాకు గుర్తులేదు.
షేప్ బాగా వచ్చిందా? This jalebi box is very different than my mom's shape, guys.
It's tasting time. మీకు జిలేబీ చూపిస్తాను, ప్లీజ్ ఎవరు నవ్వకండి. షేప్ అవుట్ అయిపోయి టేస్ట్ అయితే బాగుంది, జిలేబీ లాగే ఉంది. బట్ ఇవైతే జిలేబీ అయితే కాదు.
Please friends, నవ్వకు. కానీ నేను ఏం ఆడుకుంటున్నానో, నేను కిచెన్ లో స్టూల్ తెచ్చుకుని స్టూల్ చైర్ తెచ్చుకుని స్లైమ్తో ఆడుకున్నాను.
నాకు అసలు వేయడం రాలేదు, ఎప్పుడు చేయలేదు, ఇదే ఫస్ట్ టైము. సో షేప్ అయితే అస్సలు రాలేదు, బట్ టేస్ట్ అయితే బాగుంది. ఇది ఇన్స్టెంట్ మిక్స్ కదా, నేను ఏం చేయలేదు, జస్ట్ మిక్స్ తీసుకొచ్చి నన్ను ట్రై చేయి. మిక్స్ తీసుకొచ్చి వాటర్ మిక్స్ చేసి డీప్ ఫ్రై చేసాను, పాకం బట్టి వేసాను అంతే. Taste good, crunchy క్రంచీగా. ఆ బాక్స్కి అయితే ఇన్ని అయ్యాయి. కొన్ని లావుగా వచ్చాయి, కొన్ని సన్నగా వచ్చాయి. నాకు ఆ షేప్ రాక నేను జంతికలు వేసినట్టు జస్ట్ ఒక 3 సర్కిల్స్ తిప్పేసాను. Gautam, you want to taste it? Come
అడగస్తున్నారు.
try it.
Half చెప్పు.
బాగుంది.
It's good.
Half.
చాలా బాగుంది ఫ్రెండ్స్.
చాలా ఏం కాదు,
But okay, but good.
Taste అయితే అవుట్ సైడ్ జిలేబీ టేస్ట్ లాగే ఉంది.
కానీ షేప్ చాలా ఫన్నీ ఉంది. ఎవరు నవ్వరు ప్లీజ్.
దీనికైతే రకరకాల పేర్లు పెట్టచ్చు.
జలేబీ జ అని పెట్టచ్చు, లేబీ అని పెట్టచ్చు.
I made funny shape, right?
Yes, but please do not laugh at it.
<laughs>
<laughs>
అంతే ఈ video. Bye bye.
Bye bye friends. See you in the next video.
Please do like, share, subscribe.
See you in the next video. Bye bye friends.